We want justice. We want justice. We want justice. We want.
Karimnagar జిల్లా porandla గ్రామంలో మామిడి అఖిల సూసైడ్ చేసుకున్న ఘటన సంచలనంగా మారింది. అయితే గత కొంతకాలం క్రితం ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన వ్యక్తి, ఆ తర్వాత వాళ్ళ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలియదు, కానీ గత 2-3 రోజుల క్రితం సూసైడ్ చేసుకున్నట్టుగా మనకు తెలుస్తోంది. అయితే దానికి సంబంధించిన వివరాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఏమైంది అసలు, ఏంటిది విషయము?
నా బిడ్డను ఎవరు ఏమన్నది తెలియదు, మాకేం చెప్పలే. నా బిడ్డ పొద్దుగాల మంచిగానే ఉన్నది, అన్నం తిన్నది మంచిగానే, తను నవ్వుకుంటూనే ఉన్నది. మాకు హోటల్ ఉన్నది, హోటల్ కాడికి వచ్చింది. ఆ నుంచి ఈడికి వచ్చి ఎంత ఇంట్లో ఎంతసేపు మాట్లాడిందో, వాళ్ళతో మాట్లాడిందో మాకు తెలియదు. 3 గంటల వరకు నేను ఇంటికి వచ్చిన, ఇంటికి వచ్చే వరకు బేడాలు పెట్టుకున్నది, ఇంట్లో ఉరి పెట్టుకున్నది నా బిడ్డ. ఎవరు చేయబట్టి నా బిడ్డ ఉరి పెట్టుకున్నదో వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని సావగొట్టాలి. వాళ్ళు ఎవరు తెలియదు మాకు. మాకు చదువు రాదు. మాకు హోటల్ ఉన్నది, మేము గిలాసాలు కడుక్కొని నా బిడ్డలకు ఆదుకున్నా. నా బంగారం వాళ్ళు ఉన్నది, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. చిన్న బిడ్డ గట్ల చేసింది, ఎవరు ఏం చేసింది తెలియదు మాకు, ఏం చెప్పలేదు నా బిడ్డ. నా బంగారు బిడ్డ, నా చిన్న బిడ్డ గట్ల చేసింది. మాకు న్యాయం జరగాలి. నా బిడ్డ ఆత్మశాంతి కావాలంటే వాడు చచ్చిపోవాలి, వాడిని దొరకబట్టి వాడిని శిక్షించాలి.
అన్న, ఇప్పుడు మీకు తెలిసిన వివరాలు ఏంటి?
నా పేరు మామిడి మోగిలి. నేను ఆటో నడుపుకుంటూ, హోటల్, చిన్న హోటల్ ఉంది, హోటల్ నడుపుకుంటూ జీవనోపాధి కల్పించుకొని, నాకు ఇద్దరు బిడ్డలు. నా ఇద్దరు బిడ్డల్ని వాళ్ళని చదివించుకొని, నాకు చదువు రాదు, మా భార్యకు కూడా చదువు రాదు. మేము అనాడి కాబట్టి ఇంత గిన్నెలు గిలాసులు కడుక్కొని బతుకుడు అవుతుంది. నా బిడ్డలు మంచిగా చదువుకుంటే వాళ్ళు రేపు భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు కాపాడుకొని మంచి ఉన్నత స్థాయిలో బతుకుతారని నేను ఆలోచించి, నేను ఏదో చిన్న పని చేసుకొని మంచి చదివించి ఇద్దరిని ఇది చేసుకుంటే, నా బిడ్డ ఎంఎల్టీ, ఇప్పుడు నా చిన్న బిడ్డ ఎంఎల్టీ చేసింది, ఎంఎల్టీ పూర్తి అయిపోయింది. పెద్ద ఆమె సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయి ప్రైవేట్గా ఇంత జాబ్ చేసుకుంటుంది. ఈమెను కూడా ఒక స్థాయికి తీసుకొచ్చుకోవాలని చెప్పి నా ఆలోచన. నేను గిలాసులు కడుక్కుంటూ అయినా మరొకరు తిన్నా తినకున్నా కూడా మంచి సాదుకొని వాళ్ళని చదివించుకున్నా. ఈ రోజుల నా బిడ్డకు ఈ ఫోను ద్వారా అది ఇంటర్న్స్ అది ఏంటిది, నాకు మా పదాలు కూడా అట్లా ఏం వస్తున్నాయనేది నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఇవాళ నా బిడ్డకు జరిగిన అన్యాయం, నా కడుపు కోత ఏ తల్లికి ఏ తండ్రికి కూడా తలగద్దని, ఆ గోస రావద్దని నేను మీడియా ద్వారా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా, ఇట్లాంటి చర్యలు ఎక్కడ జరగకుండా, ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ఈ గవర్నమెంటు కొత్త చట్టాలు వచ్చినాయని చెప్పి చెప్తుంది. కాకపోతే అంటే ఇట్లాంటి వాళ్ళకు శిక్ష పడతలేదు. పడతలేదు కాబట్టి వీళ్ళకి శిక్ష పడాలంటే నా ద్వారా, నా బిడ్డ ద్వారానన్నా ఈ గవర్నమెంట్ కళ్ళు తెరిచి నాటువంటి బిడ్డలకు, తల్లిదండ్రులకు ఇట్లాంటి గోస రాకుండా చూడాలంటే దీనికి కారణమైన వ్యక్తిని ఇమ్మీడియట్లా శిక్షించాలని, వానికి ఉరిశిక్ష వేయాలని చెప్పి నేను మీ మీడియా ద్వారా కోరుకుంటున్నా. ఈ గవర్నమెంట్ కూడా ఇప్పుడైనా కూడా కళ్ళు తెరిచి మమ్మల్ని ఆదుకోవాలి. నాటువంటి గోస కూడా ఎవరికి రాకుండా ఈ గవర్నమెంటు చూడాలని రేవంత్ రెడ్డి గవర్నమెంట్ను నేను కోరుకుంటున్నా. పోలీస్ అధికారులను కూడా, సిపి గారిని, మా ఎస్ఐ గారిని, అందరికీ కూడా నేను కేసు కూడా ఎఫ్ఐఆర్ అయింది. దాన్ని ఇమ్మీడియట్లా వీళ్ళు దీన్ని జాప్యం చేయకుండా తొందరగా ఇది ఖండించి దీన్ని వాడిని దొరకబట్టి శిక్షించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఇవాళ తీసుకొస్తాం, రేపు తీసుకొస్తాం అని వీళ్ళు లేటు కూడా చేయొద్దు. ఎందుకంటే మా కడుపు కోత అనేది అందరికీ రావద్దు. ఇట్లాంటిది ఒకసారి శిక్షించినామంటే ఇంకొకటి కూడా ముందుకు ఇట్లాంటి కార్యక్రమానికి రాకుండా ఉంటాడు. కాబట్టి తొందరగా దీన్ని శిక్షించాలని కోరుకుంటూ మీడియా ద్వారా మీ మీడియా వాళ్ళకు దీన్ని బాగా దీన్ని ఎంకరేజ్ చేసి ప్రజలందరికీ కూడా ఇది చూపించాలి. మీ మీడియా ద్వారా జనానికి కూడా కళ్ళు తెరిపించాలని మీ మీడియాకు నమస్కారాలు చేసుకుంటూ ఈ గవర్నమెంట్
ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనట్టుగా తెలుస్తుంది. మీకేమైనా ఈ విషయాలు తెలుసా? ఇన్స్టాగ్రామ్లో ఎప్పటి నుంచి పరిచయం, ఏంటి అనే వివరాలు మీకు?
మాకు ఏది చెప్పలే.
మాకు ఈ విషయం చనిపోయి లేట్ ఆమె సూసైడ్ లెటర్ సూచేదాకా కూడా మాకు ఎలాంటిది తెలియదు.
లేటర్ రాస్తేనే మాకు తెలుసు. మాకు తెలియదు. మాకేం చెప్పలే నా బిడ్డ.
తెలిస్తే నేను ఇంత దూరం కూడా తీసుకోకపోదు.
మాకు ఏదన్నా చెప్తే మేము ఏదన్నా చేస్తాము.
లేదో ఏదో ఒక టైంలో గవర్నమెంట్కు లేకపోతే పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇచ్చైనా నేను కాపాడుకుంటున్నా బిడ్డను. కాకపోతే ఏంటంటే నాకు ఏం చెప్పలేదు. ఆమె చనిపోయే టైంలో ఒక లెటరు రాసి పోయింది. కానీ ఆ లెటరు ఏదో నాకు రాయకముందు ముందుగా చెప్పేది ఉంటే నా బిడ్డను ఇలా నేను కాపాడుకునే. కానీ ఆమె ఏంది అని అంటే మా నాయన ఒక గరీబు కుటుంబాలు పుట్టి ఒక చదువు లేని వ్యక్తి, నన్ను ఇంత మంచిగా చదివిపించిండు. కాకపోతే అంటే ఆమె ఏంది అని అంటే ఒక చిన్న వయసులో వాళ్ళు ఏదో రకంగా ఈ ఫోటోలు ఇవి చూసి ఏదో లొంగిపోయినట్టుగా కనబడుతుంది. ఆమె మా నాయనని మా తల్లిని ఇబ్బంది పెట్టితే వాళ్ళు బయట తిరగలేకపోతారు, నా ప్రాణానికి నేనే పోవాలి అనేది ఒక వాని బెదిరింపులకు ఈమె ఆత్మహత్య చేసుకోవడానికి ఇది కారణముగా నేను భావిస్తున్నా.
ఫోన్ ద్వారానే మాకు తెలియదు, అదేం లెటర్ ఇచ్చిందో తెలియదు మాకు.
ఎందుకంటే నాకు ఆమె ధైర్యంగా ఉండి వాడిని ఏదో చేయాలి, నా తల్లిదండ్రులను చెప్తే నేను చేస్తా అంటే వాళ్ళు బాధపడతారు, వాళ్ళు బయట వాళ్ళు తిరగలేకపోతారు అనే బాధకు ఆమెకు ఆమె ఇలా సూసైడ్ నోట్ రాసి చనిపోయింది. అంటే తన తండ్రిని
అసలు సూసైడ్ నోట్లో ఏం రాసింది, ఏం చెప్పాలనుకుంది సూసైడ్ నోట్ ద్వారా?
ఈ క్యాండిడేటు నన్ను బాగా ఈ గురి చేస్తుండు, ఇబ్బంది పెడుతుండు, ఫోన్ టాకింగ్లో నాకు బాగా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, వాళ్ళ తల్లిదండ్రుల దాకా కూడా ఈమె మాట్లాడిందట. వాళ్ళు నువ్వేవతివే, ఏంటిది అది, అది నువ్వేంది అని చెప్పిందట, మాట్లాడిందట వాళ్ళతో కూడా. ఆ సూసైడ్ నోట్లో వాళ్ళ ఏంది రాసిన లెక్కల్లో చూస్తే అదొకటి లేకు మళ్ళా ఫైనాన్స్ ప్రకారంగా కూడా వాడు ఇబ్బంది పెట్టి ఫైనాన్స్ ప్రకారంగా కూడా డబ్బులు కూడా ఈమె దగ్గర నుంచి తీసుకున్నాడట. నాకు ఏంటంటే ఇప్పుడు హోటల్ ఉంటాయి కాబట్టి మనం ఇప్పుడు ఆమె చదువుకుంటుందంటే ఈ ఫీజు ఆ ఫీజు అంటే మనం ఇచ్చినాం. వాళ్ళు ఏం ఏడ ఏం ఫీజు కడుతుర్రు అనేది మనకి ఏం తెలుస్తుంది? డాడీ వాళ్ళకి ఇది కావాలి, అక్కడ ఫీజు 5,000 కావాలి, 2,000 కావాలి, 10,000 కావాలంటే ఆ రకంగా మనం చదువుకుంటుంది కాబట్టి ఇచ్చినాం. ఆ రకంగా కూడా ఫైనాన్స్ ప్రకారంగా కూడా నా బిడ్డ దగ్గర నుంచి వాడు డబ్బులు తీసుకున్నాడు. ఆ డబ్బులు కూడా నాకు అది ఎంత తీసుకున్నాడు ఏంది అని చెప్పి పోలీసు వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి నాకు
అంటే ఏందో ఆన్లైన్ ద్వారా పంపించిందా, ఎట్లా బై హ్యాండ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది?
అది ఆన్లైన్ ద్వారా పంపించిందా లేక మరి డైరెక్ట్ క్యాష్ ఇచ్చిందా తెలియదు. కాకపోతే అంటే సూసైడ్ నోట్లో మాత్రం నోట్లో నేను డబ్బుల పరంగా కూడా నన్ను మోసం చేసిండు, డబ్బులు కూడా నాకు ఫైనాన్స్ పరంగా కూడా మన కుటుంబాన్ని నాశనం చేసిండు, ఈ వ్యక్తిని ఇడిచిపెట్టద్దు అని చెప్పి సూసైడ్ నోట్లో రాసి అక్కడ పెట్టి ఆ ఫ్యాను ఇంట్లోనే నా రూమ్లో.
ఉదయం ఎన్ని గంటలకు ఈ సంఘటన జరిగింది?
ఇది మధ్యాహ్నం 3:30 4 గంటల మధ్యలో.
ఆ రోజు ఎట్లా ఉంది తను? ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత మీరు
పొద్దుగాల మంచిగానే ఉన్నది నా బిడ్డ, సంబరంగానే ఉన్నది. పొద్దుగాలనే స్నానం చేసింది, పప్పుచారు చేసి అన్నం వండుకొని తిన్నది. రోజు రోజు 9-10 దాకా వండుకుంటుంది, లేవది. మొన్న 3 రోజుల కింద పొద్దుగాలనే లేచింది, పని అంతా చేసుకుని సంబరంగానే ఉన్నది. చచ్చిపోతానని అస్సలు అనుకోలేదు. హోటల్ కాడికి వచ్చింది, సంబరంగానే మాట్లాడింది. అది రంది కొద్ది లేదు, అది ఏడవలేదు.
అంటే ఎన్ని గంటల వరకు హోటల్ దగ్గర ఉంది?
12:30 వరకు ఆడికి వచ్చింది, ఆడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ మాట్లాడిన తర్వాత తను ఏదైనా ఆవేదనకు గురై ఇట్లా జరిగినట్టుగా ఏమన్నా తెలుసు?
లోపల వానితో ఏం మాట్లాడిండో, వాడు ఏం బెదిరించిండో నా కొడుకు నా బిడ్డను ఫోన్లో ఏం మాట్లాడింది మాకు తెలియదు ఇక. కానీ తలుపులు పెట్టుకొని 3:30 వరకు నేను ఇంటికి వచ్చిన. ఇంటికి వచ్చి తలుపులు తీస్తే అత్తలేవు. రోజు తలుపులు పెట్టుకొని ఉంటుంది, కోతులు చేయబట్టి తలుపులు పెట్టుకొని ఇంట్లో ఉంటుంది. టీవీ పెట్టింది, ఫ్యాన్ వేసింది, కూలర్ వేసింది. మూడు దర్వాజాలు బేడాలు పెట్టుకున్నది లోపల. ఇట్లా ఎందుకు పెట్టుకున్నది, ఎంత పిలిచినా తీయలేదు. ఇంకా కిటికీలకి ఏం చూస్తే బెడ్ వినలేదు నా బిడ్డ. నాకు డౌట్ వచ్చింది. మళ్ళీ ఉరికిపోయి ఆడ హోటల్ కాడ మంది ఉంటే తీసుకొచ్చి డోరు కూడా వీకితే ఆయన దుగ్గులు అడబడి ఉన్నది. నా బిడ్డ ఫ్యాన్ కూర వేసుకున్నది. ఇక అంతే, మాకు ఏం చెప్పలేదు.
ఉరి వేసుకున్నాక కూడా మేము బతికున్నదని చెప్పి ఇక మేము దింపి మేము అది చేసే వరకు మళ్ళీ వాని ఫోను మేము చేస్తూనే ఉన్నాడు మళ్ళీ. అంటే అదే పేరు వస్తుంది.
ఏం పేరు అతనిది? భరత్ అన్నట్టుగా చెప్తున్నారు.
భరత్
అంగోట అంబోతు భరత్ అనే వ్యక్తి. ఆడ దాంట్లో పేరు సెల్ల పేరు వస్తుంది, ఫోన్ వస్తుంది. ఏమో సర్పంచ్ సాబ్ ఇట్లా వీళ్ళు వచ్చిర్రు, అది ఇప్పుడు మీరు లాట కోరి అది ఫోన్ అట్లనే ఉంచురి, మళ్ళీ మనం మాట్లాడితే వేరే అవుతుంది, మీరు దాన్ని ఫోన్ తీయకురి అని చెప్పిన వాళ్ళే ఫోన్ అట్లనే ఉంచినాం. ఆమె బుక్లో అనే సూసైడ్ నోట్ రాసింది, ఆ ఫోను ఆ బుక్ ఒక కన్నే పెట్టింది. అది పోలీసు వాళ్ళకు అవి ఇచ్చినాం.
రాసింది తెలియదు, అది ఏం చేసింది తెలియదు. మా అల్లుడు చూసిండో లేటరు, మాకు ఎరకనే ఎరకలేదు.
ఇలా ఇవన్నీ ఏం టార్చర్ పెట్టిండు, ఎంత ఇబ్బంది పెట్టితే అంత ఆమె జీవనం తీసుకోవడానికి నిర్ణయం పడ్డది అనేది
అది అప్పటిదప్పుడే ఫోన్ మాట్లాడినాకనే
సూసైడ్ నోటు మీ దగ్గర ఉందా ఇప్పుడు?
మా దగ్గర ఫోటో వీడియో ఫోటో తీసుకున్నాం.
ఫోటో
కానీ పోలీసు వాళ్ళకు ఆ రోజే తీసుకపోయారు.
పోలీసు వాళ్ళకి ఇచ్చారు.
ఎస్ఐ గారు వచ్చిండు, అది ఫోన్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. ఎందుకంటే ఆమె లాకు ఏ నెంబర్ అయినా లాక్ వేసుకున్నదో మనకు ఐడియా లేదు, అత్తలేదు. అది వాళ్ళు ఫోన్ లాక్ తీసి అందులో ఏం మాట్లాడారు ఏంది అనేది కూడా ఆ చాట్లో ఏంది అనేది అవన్నీ చూస్తామన్నారు.
డేటా.
ఎస్ఐ గారికి ఆ సూసైడ్ నోటును ఆ ఫోన్ వాళ్ళకే తీసుకుపోయారు, వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఇప్పుడు ఫైనల్గా మీరు ఇట్లా జరిగింది, ఒక ఆన్లైన్ మాధ్యమం ద్వారా పరిచయమైన వ్యక్తితో ఇబ్బందులు పడి తను ఏం జరిగింది అనేది తెలియని పరిస్థితులలో ఒక నోట్ రాసి చనిపోవడం జరిగింది. దీన్ని మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు?
మేము కోరుకునేది ఒక్కటి ఏంది అంటే వానికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి. మేము కోరుకునేది ఇట్లాంటిది ఇంకొకడు ద్వారా ఇంకొకరికి కూడా ఇది జరగద్దు అనేది నా ఒక కోరిక.
నా బిడ్డను నిలబెట్టు, వాడు వాడు బతకద్దు భూమి మీద.
వానికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి.
నా బిడ్డ పోయింది, నా బిడ్డ పీడాత జీవనం తీసుకున్నాడు వాడు.
సో అంటే ఇంకా ఏ అమ్మాయికి కూడా ఇలాంటి పరిస్థితులు రాకూడదు, ఏ తల్లిదండ్రులు కూడా ఇలా బాధపడకూడదు అని చెప్పి మీరు చెప్తున్నారు.
అట్లా జరగద్దు.
ఎప్పుడు కేసు ఎప్పుడు చేయడం జరిగింది? మీరు
ఇది కేసు అదే రోజు
వచ్చారు.
కేసు చేయడం
నైటు 9-10 అయింది. ఇక్కడ ఎస్ఐ గారు ఇక్కడికి వచ్చారు, ఈ మోక ఇంకా చూసిర్రు, డెడ్ బాడీని చూసిర్రు. స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇవ్వంటే స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. ఎఫ్ఐఆర్ అయింది. నిన్న పోయి పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది.
వాడు ఎక్కడున్నా దొరకబట్టాలి, వాడిని చంపాలి, వాడిని ఉంచద్దు.
తీసుకొచ్చారా ఏమన్నా? అతన్ని తీసుకొచ్చినట్టుగా ఏమన్నా చెప్పారా మీకు?
చెప్పలేదు ఇంకా. ఇక నిన్ననే కార్యక్రమం అయింది. ఆమె దానం చేసే దాన కార్యక్రమాలు నిన్న అయిపోయినాయి. మాకు ఇంకేది ఇన్ఫర్మేషన్ మాకు ఏమి ఇవ్వలే పోలీసు వాళ్ళు. మరి వాళ్ళు వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు అనేది మేము అనుకుంటున్నాం. ఇక వాళ్ళు ఇప్పటివరకు మనకు ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలే.
మామిడి మొగిలి పొరండ్లకు చెందిన మామిడి మొగిలికి ఇద్దరు కూతుర్లు, అందులో ఆ పెద్ద కూతురు కూడా మనకు అందుబాటులో ఉంది. అమ్మ నమస్తే, ఈ పాప మీకు ఏమైనా చెప్పిందా?
ఏం చెప్పలేదు నాకు. నేను హైదరాబాద్‌లో జాబ్ చేస్తూ ఉంటా. రీసెంట్‌గా ఇంట్లో నార్మల్‌గా మేమిద్దరం గొడవ పడ్డాం ఒకసారి. ఇద్దరం కొట్టుకుంటాం కదా! అక్క చెల్లెలు అట్లా కొట్టుకుంటే అంతే ఒక 10 రోజులు మాట్లాడలేదు.
అది జనరల్గా కొట్టుకుంటారు.
దానికి కోపం ఎక్కువ మొండిది. నేనే వచ్చి మాట్లాడాలని ఉంది. నేను నా జాబ్ బిజీలో నేను ఎప్పుడు ఫోన్ చేయలేదు. నేను మాట్లాడలేదు. ఈ ఈ మధ్యలోనే ఇక తర్వాత 10 రోజులు అవుతుంది నాకు ఫోన్ చేయలేదు. సడన్‌గా వీళ్ళందరూ ఫోన్ చేసి ఇట్లా అయింది అని చెప్పేసి నాకు చెప్పారు. అప్పటికి నేను ఆఫీస్‌లోనే ఉన్నా. టీ బ్రేక్ ఏదో వెళ్దామని చెప్పేసి వస్తే నెంబర్ ఆఫ్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి నాకు. ఏంటా అని నేను ఫస్ట్ మమ్మీకే కాల్ చేస్తే మా బావ వాళ్ళు లిఫ్ట్ చేసి ఇట్లా అయింది అని చెప్పి మంచిగా
అంటే ఏ రోజు? ఆ చనిపోయే రోజా?
చనిపోయిన తర్వాత ఆ రోజే.
ఏ సమయంలో మీకు కాల్ చేసింది?
వీళ్ళు ఎప్పుడు కాల్ చేసిరో నాకు తెలియదు. నెంబర్ ఆఫ్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి.
అంటే వీళ్ళు చేశారు, చెల్లెలు కాదు.
చెల్లె కాదు, వీళ్ళు. తను చనిపోయిన తర్వాత నేను 6:30కి ఈవినింగ్ టీ బ్రేక్కి వెళ్దామని ఆఫీస్ నుంచి బయటకు వచ్చాను. నాది లాకర్లో ఉంటుంది అక్కడ ఆఫీస్లో, మాకు ఫోన్స్ అలా ఉండే. సో సరే అని నేను ఇన్ని ఉన్నాయని భయపడి మమ్మీకి ఫోన్ చేసిన. చేస్తే మా బావ లిఫ్ట్ చేసి చెల్లెకి హెల్త్ బాగాలేదు త్వరగా ఇంటికి రా అంటే అని కట్ చేసిండు అంతే. నేను తర్వాత టెన్షన్ పడ్డా. నేను ఇక్కడ హైదరాబాద్ నుంచి కరీంనగర్ దాకా ఒక్కదాన్ని ఎట్లా వస్తా ఈ టెన్షన్లో, నాకు మొత్తం షివర్ అవుతుంది చెప్పండి అని అంటే తను తర్వాత అడగంగా అడగంగా చెప్పిండు, ఇట్లా అయింది నువ్వు తొందర ఇంటికి వచ్చేసేయ్ అని అంటే మేము అప్పటికప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని, మా చెల్లె ఇంకా బావ కూడా అక్కడే ఉంటారు, మేము ముగ్గురం వచ్చేసినాం. నన్ను తీసుకొచ్చిర్రు వాళ్ళిద్దరు. అంతే వచ్చేసరికి లేదు చెల్లె లేదు, పోస్ట్ మార్టంకి పంపిరని చెప్పిర్రు. మళ్ళీ నిన్న పొద్దున పోయి పోస్ట్ మార్టం చేసే ముందు పోయి అప్పుడు చూసుకున్నా నా చెల్లెని నేను. అప్పుడు ఎప్పుడో నేను నెల రోజుల కింద చూసుకొని 10 రోజుల కింద మాట్లాడిన దాన్ని మళ్ళీ ఆ రోజు మాట్లాడడానికి లేదు నా చెల్లె చూసుకున్నా.
అసలు ఈ మధ్యకాలంలో మీరు మాట్లాడుకోలేదు?
10 రోజులు అవుతుంది అంతే. నేను వచ్చిన మొన్న ఇంటికి వచ్చిన, మా అమ్మమ్మకి ఆపరేషన్ అయిందంటే చూద్దామని ఇంటికి వచ్చిన. ఆ రోజు మాట్లాడలే, అలిగింది. అలిగింది అని నేను కూడా అలిగిన. ఇద్దరం తిన్నావా అంటే తిన్నా అన్నట్టు ఉన్నాం, అన్నం అవి వేసి ఇచ్చింది అంతే. ఇక మళ్ళీ నేను పోయినా అంటే నేను రాలేదు. 10 రోజులు అవుతుంది నేను పోయి. నేనే మందలియాలని ఎప్పుడు మొండికేస్తుంది. ఆ సరే నేనెందుకు ఊకే మందలియాలన్నట్టుగా నేను మొండితనం చేసిన, నాకు ఇంత పని చేస్తుందని నాకు తెలియదు.
తన స్వభావం ఎట్లా ఉండేది? అసలు తన వ్యవహార శైలి ఎట్లా ఉండేది?
మంచిగా ఉంటుంది, అందరితో కలిసిమెలిసి ఉంటుంది, అందరికి ఇష్టం అదంటే. నేను ఎవరితో మాట్లాడకపోతుండే, నేను చిన్నప్పటి నుండి హాస్టల్లో ఉంటుండే. నేను ఒక బిడ్డను వీళ్ళకున్నానని కూడా ఎవరికి తెలియదు, ఊర్లే ఎవరికి తెలియదు ఇంకా ప్రపంచానికి.
ఎక్కువ హాస్టల్లో చదువుకున్నారు మీరు.
నేను 5th class నుంచి ఇప్పటి వరకు హాస్టల్లోనే ఉంటున్నా. నేను ఎన్ని ఇయర్స్ నుంచి నాకు ఊహ తెలుసు అన్ని ఇయర్స్ హాస్టల్లోనే ఉంటున్నా. అదే అమ్మ నాన్నతో ఉంది, ఊర్లో అందరికీ అదే తెలుసు. హోటళ్ళ వ్యవహారాలైనా వీళ్ళు లేనప్పుడు అదే చూసుకునేది. నాకేం తెలియదు ఇక్కడ. నేను ఎవరితో మాట్లాడేదాన్ని కూడా కాదు, చుట్టాలతో కూడా మాట్లాడేదాన్ని కాదు. ఒక్కతే చుట్టాల ఇంటికి పోయేది, పండుగలైనా పబ్బాలైనా. నాది మొత్తం హాస్టల్ జీవితమే. అందరితో కలిసిమెలిసి ఉండేది, ప్రేమగా ఉండేది, అందరికీ ఇష్టం అదంటే. అందంగా ఉండేది, ఇంకా మంచిగా అందంగా ఉండేది, దాన్ని చదివి మురిసేది, అందరికీ అదంటే నచ్చేది. ఇంకా నన్ను ఎగతాళి చేస్తుండే, నీకంటే నేను అందంగా ఉన్నా అని ఎగతాళి చేస్తుండే. నాకు రెడీ అవ్వడం కూడా కాదు, నీకు ఇది తెలియదు అక్క, అది తెలియదు అక్క, నువ్వు ఎడ్డిదానివని నన్ను రెడీ చేసేది. నీకు వంట వండడం రాదు, ఇట్లా చేయాలి పని అని నన్ను తిట్టేది. నాకు నేనే చెల్లె అదే అక్క అన్నట్టు బిహేవ్ చేసేది. అంత ఇక అది అంత ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉంది కాబట్టి నేను ఆల్మోస్ట్ ఇక డల్ అయిపోయినా. నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, మా చెల్లె చూసుకుంటుంది అన్నట్టుగా నాకు ఉండే. కానీ ఇట్లా మధ్యలో ఇడిచిపోతుందని నాకు తెలియదు. అది నేర్పానన్నా నేర్పించలే నాకు, ఎట్లా మాట్లాడు ఎట్లా ఉండు అనేది నేర్పించలే.
చాలా యాక్టివ్గా ఉండేదని చెప్తున్నారు.
చాలా యాక్టివ్గా ఉండేది.
సో ఇది పరిస్థితి.
భయం కూడా ఉండకపోతుండే, ఎవరికి భయపడదు, చాలా ధైర్యం ఎక్కువ. అది ఎంత ఇష్యూ అయినా కానీ, అది ఊర్లో ఎవరైనా కానీ హోటల్కి వచ్చి ఒక మాట ఎక్కువ అన్నా కానీ ఎదిరించి మాట్లాడేది, అబ్బాయిలాగా ఎదిరించి మాట్లాడేది. నేను పిరికిదాన్ని, నన్ను అనేటోళ్ళు అందరు పిరికి. అది చాలా ధైర్యంగా ఉండేది. ఒక్క మాట అంటే మా డాడీ అన్నా మా అమ్మ అన్నా కూడా పడకపో.
నా బిడ్డ చచ్చిపోయింది.
అట్లాంటిది ఇంత చేసింది అని అంటే వాడు ఎన్ని రోజుల నుండి టార్చర్ చేసిండో, ఎంత ఘోరంగా టార్చర్ చేసిండో.
అప్పటిదప్పుడే అది ఉన్నది. అది చచ్చిపోతే చచ్చిపోలే.
అసలు అంత ధైర్యంగా ఉండే మనిషి, మా మమ్మీ డాడీ కంటే ఎక్కువ ధైర్యంగా ఉండే మనిషి పుసుక్కున ఇంత చేసింది అని అంటే వాడు ఎంత టార్చర్ చేసిండో ఏం చేసిండో తెలియదు. ఇంకా దాన్ని కోరుకున్నది ఒకటే ఒకటి, వానికి ఖచ్చితంగా వాడికి వాడి అమ్మా నాన్నకి శిక్ష పడాలని చెప్పేసి అది రాసింది సూసైడ్ నోట్లో. వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష వేయాలి ప్రభుత్వం, పోలీసులు అందరూ చూసి ఇట్లాంటి పరిస్థితి ఇంకో ఏ అమ్మాయికి అస్సలు రాకుండా చూసుకోవాలని చెప్పేసి, అట్లా చేస్తేనే నా చెల్లెకి ఆత్మశాంతి కలుగుతుందని నేను భావిస్తున్నా.
గౌరవనీయులైన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. నేను అఖిల వాళ్ళ పెద్ద బాపును. మా బిడ్డ ఎంత ప్రాణం తల్లడిల్లిందో, మా బిడ్డ శోకం ఇంకోనికి తలగాలి. అట్లాంటి సన్నివేశాలు ఏ తండ్రికి కానీ ఏ అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు రాకూడదు. అతన్ని మాత్రం బాగా కఠినంగా శిక్షించాలి. కఠినం అంటే వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో మాకు ఒకటే రోజు ముందు ఆ చనిపోయిన రోజు ఆ లేఖ ద్వారా వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, వాళ్ళు ఆ ఫ్రెండ్ చెప్పింది ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఆ మనిషి అయితే ఆ ద్వారా అట్లా ఇన్స్టాగ్రామ్ పోయి వాళ్ళు లవ్గా అది చేయడం, ఆ మాటల ద్వారానే మనం పోయి మానసికంగా శారీరకంగా కలిసింది కాదు. విషయం ఏంది అంటే ఒక ఈమె MLT పూర్తి చేసుకొని హైదరాబాద్లో ఒక 10 days 15 days వేరే హాస్పిటల్లో వర్క్ చేయడానికి పోయింది. అక్కడికి మీట్ అయ్యి అక్కడ రెండు ఫోటోలు దిగినట్టుగా మాకు ఎవిడెన్స్లో కొంచెం మాకు దొరికింది. ఆ ఫొటోస్ అవి. అట్లాంటి ఎవిడెన్స్ ద్వారానే మేము అతన్ని గుర్తించడం జరిగింది. అట్లాంటి విషయాన్ని మీరు ప్రభుత్వం దయచేసి ఇట్లాంటి విషయాలను పోలీసు వారు శాఖ కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి సన్నివేశాన్ని జరగకుండా చూడాలని ఆ యొక్క ప్రభుత్వాన్ని మరియు ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూడా చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటున్నాం.
ఒక ఆన్లైన్లో ఒక ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనట్టుగా తెలుస్తోంది. సో ఆ పరిచయం ద్వారా బయట కూడా వీళ్ళు కలిసినట్టుగా, కలిసి తిరిగినట్టుగా చెప్తున్నారు. అయితే ఒక తెలియని వ్యక్తులను నమ్మడం వల్ల అసలు అక్కడి నుంచి వాళ్ళు ఎటువంటి వారు, అసలు వాళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు. అలాంటి వారితో స్నేహం చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోకూడదు అని చెప్పి ఈ ఘటన వల్ల మనకు తెలుస్తుంది. అయితే తల్లిదండ్రులు చెప్తున్న మాట ప్రకారం ఏ కూతురికి, ఏ తల్లిదండ్రికి కూడా ఇలాంటి పరిస్థితి రాకుండా ఇలా చేసేవాళ్ళు, ఇలా మోసపూరితమైన చర్యలు చేసే వాళ్లకు తగిన గుణపాఠం చెప్పే విధంగా ఇప్పుడు నూతన చట్టాలు అయితే వచ్చాయి. నూతన చట్టాలలో మహిళలకు ఎన్నో ఎన్నో రక్షణ కల్పిస్తూ చట్టాలు రూపొందించబడ్డాయి. ఆ విధి విధానాల్లో ఈ ఘటనకు పాల్పడ్డ వారిపై కఠినమైన చర్యలు తీసుకొని మరియు ఏ మహిళ ఇలాంటి సంఘటనలకు గురి కాకుండా, ఏ తల్లిదండ్రులు ఇలా క్షోభ పడకుండా చేయాలని చెప్పి, జరగాలని చెప్పి ఆ పోలీసు వారిని మరియు సంబంధిత అధికారులను కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి TODAY TELANGANA.